వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు పాయకరావుపేట మండల అధ్యక్షుడు చిక్కాల రామారావు జన్మదిన వేడుకలు పెంటకోట గ్రామంలో ఘనంగా జరిగాయి. మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్, కంబాల జోగులు తదితర ప్రముఖులు హాజరై రామారావుకు శుభాకాంక్షలు తెలిపారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు చిక్కాల రామారావు జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. పాయకరావుపేట మండలం పెంటకోట గ్రామంలో జరిగిన ఈ వేడుకలకు మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్, పాయకరావుపేట నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కంబాల జోగులు, మాజీ ఎమ్మెల్యే కరణం ధర్మశ్రీ తదితర ప్రముఖులు హాజరయ్యారు. నాయకులు, కార్యకర్తలు, అభిమానుల మధ్య రామారావు కేక్ కట్ చేసి ఆనందాన్ని పంచుకున్నారు. పార్టీ అనకాపల్లి ఇన్ఛార్జ్ మొగసాల భరత్, దగ్గుబిల్లి సాయిబాబా, దనిశెట్టి బాబురావు, జగతా శ్రీను, పలువురు జిల్లా నాయకులు హాజరై రామారావుకు శుభాకాంక్షలు తెలిపారు.
కోరుతున్నాం.
మాజీ శాసనసభ్యులు ధర్మశ్రీ గారు, మాజీ శాసనసభ్యులు వెంకటరామయ్య గారు, పార్లమెంట్ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడానికి విచ్చేసినటువంటి వారి అభిమానులు, శ్రేయోభిలాషులు, కుటుంబ సభ్యులు, పాత్రికేయ మిత్రులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముందుగా పార్టీ తరపున, మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి తరపున, పార్టీ సీనియర్ నాయకత్వం తరపున, మనందరి తరపున హృదయపూర్వకంగా అన్నయ్య రామారావు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఇక్కడ వచ్చేటువంటి క్రమంలో మీరు చూపించినటువంటి అభిమానం, అలాగే మీరు ఇచ్చినటువంటి స్వాగతం, ఇక్కడికి వచ్చిన తర్వాత మిమ్మల్ని చూసిన తర్వాత భవిష్యత్తు కనబడతా ఉంది. తప్పకుండా రెండు వేల ఇరవై తొమ్మిదిలో మళ్ళీ తిరిగి అధికారంలో వస్తాం అన్నటువంటి ఒక ధీమాని ఈరోజు మీరు చూపించినటువంటి ఈ అభిమానం ద్వారా కనబడతా ఉంది. ఎందుకు చెప్తున్నానంటే, ఈ రాష్ట్రంలో హోంమంత్రిగా ఉన్నటువంటి నియోజకవర్గంలో ప్రతిపక్షం ఇంత పెద్ద ఎత్తున ఎంత ఉత్సాహంగా ఉందనంటే ఇది ఒక్కటే నిదర్శనం రేపు మనం అధికారంలోకి రావడానికి. వారు ఎన్ని మాట్లాడినా, వారు ఎన్ని చెప్పినా, ఏం చేసినా బలమైనటువంటి నియోజకవర్గం ఈరోజు అనకాపల్లి జిల్లాలో ఏదన్నా ఉందనంటే అది పాయకరావుపేట నియోజకవర్గం. అంత బలమైనటువంటి క్యాడరు, బలమైనటువంటి నాయకత్వం. ఈరోజు ఈరోజు పాయకరావుపేట మండలానికి ఏ రకంగా రామారావు గారు ఒక నాయకత్వాన్ని వహిస్తూ గతంలో రెండు వేల పంతొమ్మిదిలో దాదాపు పదిహేను వేల ఓట్ల మెజార్టీని కేవలం ఈ మండలం నుంచి ఇచ్చాం. అంటే ఆ రోజు శాసనసభ్యులుగా గెలిచినటువంటి బాబురావు గారికి దాదాపు ముప్పై రెండు ముప్పై మూడు వేల మెజార్టీ వస్తే ఒక్క పాయకరావుపేట మండలం నుంచే దాదాపు పదిహేను వేల ఓట్ల మెజార్టీని ఇచ్చారు. మళ్ళీ తిరిగి ఆ మెజార్టీని రేపు రెండు వేల ఇరవై తొమ్మిదిలో జోగులు గారికి ఇచ్చేటువంటి బాధ్యత మీరు అందరూ తీసుకోవాలని, దానికి నాయకత్వం వహించేటువంటి రామారావు గారు కానీ, మిగిలినటువంటి స్థానిక నాయకత్వం కానీ, మిగిలిన మండలాల్లో ఉన్న ఉన్నటువంటి లీడర్షిప్ కానీ, మళ్ళీ తిరిగి అధికారంలోకి రాకపోతే గత రెండు సంవత్సరాలు పడినటువంటి ఇబ్బందులు మీరు అందరూ చూశారు. ఏ రకంగా ఇబ్బందులు పెట్టారు. ఇక్కడే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని.
అందరికీ ఒక బ్రహ్మాండమైనటువంటి పేటలో, పాయకరావుపేటలో ఒక జన్మదిన వేడుకలు రామారావు చేసుకోవడం నిజంగా ఒక పండగ వాతావరణం లాగా, ఇది అందరి పండగ ఇంత నిండుగా ఉందనే రీతిలో మీరందరూ కూడా ఇక్కడికి వచ్చి రామారావు గారికి శుభాకాంక్షలు తెలియజేసుకోవడం వచ్చినటువంటి వైఎస్ఆర్సీపీ శ్రేణులారా, పెద్దలారా, ఈరోజు ఈ కార్యక్రమానికి మాజీ మంత్రివర్యులైనటువంటి తెలియదు కానీ నిజమైన సంక్రాంతి ఈ రోజే జరుగుతుందనే రీతిలో ఈ రోజు చాలా చక్కగా పండగ వాతావరణం చేసుకోవడం, ఆ కనుమ రోజున భోజనాలు ఎలా ఉంటాయో తెలియదు కానీ బ్రహ్మాండమైన భోజనాలు కూడా ఈరోజు రామారావు జన్మదిన సందర్భంగా ఈ రోజు భోజనాలు ఏర్పాటు చేయడం ఈ రోజే కాదు, ప్రతి ఏడాది కూడా ఇది ఒక ఆనవాయితీగా ఇంచుమించు ఇప్పటికో పది పదిహేను సార్లు వచ్చి ఉంటాను ఈ పుట్టినరోజుకి, ఈ వేడుకలకి. ఇది ఎందుకు ఇలా జరిపించుకుంటాం అంటే కష్టంలో కానీ, నష్టంలో కానీ, ఇబ్బందులో కానీ, పండుగలో కానీ, పబ్బంలో కానీ ఎప్పుడైనా సరే నేనంటూ ఉన్నాను ఒక లీడర్గా, మీకు ఏ కష్టం వచ్చినా సరే, ఎటువంటి ఇబ్బంది లేకపోయినా సరే నేను సిబ్బందిగా నేను ఉంటానని ఎప్పుడు కూడా అందుబాటులో ఉన్నటువంటి లీడర్ ఎవరైనా ఉన్నారంటే ఒక చిక్కాల రామారావు మాత్రం ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఎందుకంటే ఈ ఈ నియోజకవర్గానికి చాలా మంది శాసనసభ్యులు ఉండొచ్చు కాక పాయకరావుపేట మండలానికి నిజమైన శాసనసభ్యుడు ఎవరు అంటే చిక్కాల రామారావు అనేది గుర్తొచ్చేటట్టు ఉంటుంటారు. ఎందుకంటే జోగులాన్నేమో మొత్తం నాలుగు మండలాలకి శాసనసభ్యుడు అయితే పాయకరావుపేట నిజమైన శాసనసభ్యుడు ఎవరంటే రామారావు అనేది ఉంటుంది. ఎందుకంటే ఏదైనా ఒక మాట మాట సాయం చేయాలన్నా లేదైనా ఏదైనా ఒక అడగాలన్నా కార్యకర్త తాలూకా నాడి వేడి తెలుసుకోవాలనుకుంటే అది ఎవరిని అడగాలనుకుంటే రామారావుని అడిగితే తెలుస్తుంది అనమాట, ఇలా కష్టపడి పనిచేస్తున్నట్లు వ్యక్తిగా. అందుకని ప్రతి ఒక్కరు కూడా జగన్మోహన్ రెడ్డి నాయకుడు.
ఈరోజు నియోజకవర్గ వ్యాప్తంగా నాయకులు కానీ, అభిమానులు కానీ, కార్యకర్తలు కానీ, వైఎస్ఆర్ పార్టీ కుటుంబ సభ్యులు అందరూ కూడా ఒక నూతన ఉత్తేజంతో ఈరోజు నన్ను ఆశీర్వదించడానికి, నాకు శుభాకాంక్షలు తెలపడానికి విచ్చేసినటువంటి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరికీ కూడా, నియోజకవర్గ స్థాయిలో అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ,
పార్టీ అంటే ఇందులో.
ఎప్పుడూ కూడా అందరికీ కూడా ఎవరికి ఏ కష్టం వచ్చినా అందుబాటులో ఉంటామని, ఏదైనా సరే మనం పోరాడి ఏ విషయానికన్నా సరే దానికి ఒక ఫుల్ స్టాప్ పెట్టే విధంగా కార్యకర్తలకు ఎప్పుడూ కూడా అండగా ఉంటామని చెప్పేసి తెలియజేసుకుంటూ, మరొకసారి మీ అందరూ చూపించిన అభిమానానికి ఒకసారి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ మరొకసారి జిల్లా వ్యాప్తంగా విచ్చేసినటువంటి నాయకులు మన మాజీ మంత్రివర్యులు గుడివాడ అమర్నాథ్ గారు కానీ, అలాగే మాజీ ధర్మశ్రీ గారు కానీ, అలాగే అందరూ కూడా వచ్చి నన్ను ఆశీర్వదించినందుకు నాయకులకి, కార్యకర్తలకి, అభిమానులకి అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.